ఒక కళ దశాబ్దాలుగా ఊరిస్తున్న సమయంలో ఒక మహాస్వప్నం ఎట్టకేలకు నలభై ఏడేళ్ల సుదీర్ఘమైన నిరీక్షణ తర్వాత తెరపడింది అంటే అది అది మామూలు విషయం కాదు. దశాబ్దాలుగా గుండెలను పిండేస్తున్న ఆవేదనకు విముక్తి లభించింది. గతంలో తుదిమెట్టుపై చిందించిన కన్నీటి చుక్కలన్నీ నేడు ఆనంద బాష్పాలుగా మారిపోయాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ పా ఇరవై ఐదో తేదీన కపిల్ దేవ్ లార్డ్స్ బాల్కనీలో కప్పు అందుకున్న క్షణం భారత క్రికెట్ గతిని మార్చేసింది. ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు భారత క్రికెట్ గతిని మార్చినట్టే. నవీ ముంబై డివై పాటిల్ స్టేడియం గడ్డపైన హర్మన్ ప్రీత్ కౌర్ సేన ప్రపంచ కప్పుని తొలిసారి ముద్దాడింది. క్రికెట్ దిగ్గజాలు సచిన్, మిథాలీ రాజ్, రోహిత్ శర్మ సాక్షిగా వేలాది మంది అభిమానులు వందే మాతరం అనే నినాదాలతో స్టేడియం దద్దరిల్లిపోతుంటే కోట్లాది మంది టీవీల ముందు ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ఆ అద్భుత క్షణం వచ్చేసింది. మనందరం కూడా ఎంతో ఆనందపడ్డాం. క్రికెట్ మహాసంగ్రామంలో గెలిచిన మన మగువలు మహారాణులుగా నిలిచారు. అయితే ఈ గెలుపుతో టీమిండియా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ చాలా తీవ్రమైన భావోద్వేగానికి గురయ్యాడు. ఉబికి వచ్చిన దుఃఖాన్ని దాచుకుని అమ్మాయిల విజయాన్ని ఆస్వాదించాడు. సతీమణి రితికా సజ్దేహ్తో కలిసి ఇక మ్యాచ్ను ప్రత్యక్షంగా తిలకించిన రోహిత్, అలాగే సచిన్, మిథాలీ రాజ్ వీళ్ళందరూ కూడా అమ్మాయిలకు ఇక అండగా నిలిచారు. మనందరికీ తెలుసు రోహిత్ శర్మ కోహ్లీ అంత ఎమోషనల్ కాకపోయినప్పటికీ కూడా తను గెలిచినప్పుడు ఎంత భావోద్వేగానికి లోనవుతాడో అని. అయితే ప్రతి క్షణం రోహిత్ శర్మ ఎంత అంటే ఎంత ఇదిగా ఆ ఆ మ్యాచ్ని చూశాడు. ఆ తర్వాత తను ఒక మాటలో చెప్పాలి అంటే ఇక కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుంటూ దేవుడి కేసి అంటే పైన కేసు చూసి నా కోరిక నెరవేర్చావు అంటూ తను ఇచ్చిన ఎక్స్ప్రెషన్ నిజంగా మ్యాచ్ మొత్తానికి చాలా హైలైట్గా నిలిచింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.